హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఈ మధ్యలో మన మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్కి ఏమైతుందో ఏమో, మరి మీకు నచ్చుతలేదా చెప్పండి. వేరే స్టోరీ తీయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే వ్యూస్ బాగా తగ్గిపోయినాయి. మేము ఇంత కష్టపడి చేస్తున్నందుకు మనకు ఎప్పుడు వచ్చే వ్యూస్ వస్తలేవు, చాలా తక్కువ వస్తున్నాయి. అలాగే మళ్ళీ మొత్తం స్కిప్ చేస్తున్నట్టున్నారు, టైమింగ్ కూడా చాలా తక్కువ వస్తుంది. మరి ఎందుకు దోస్తులు ఈ స్టోరీ అనేది నచ్చట్లేదా? మరి వేరేదేదన్నా చేయమంటారా? మీరే చెప్పండి. మీరు ఈ స్టోరీని ఎంతగానో ఇష్టపడుతున్నారు కాబట్టి మేము 50, 100 దగ్గర ఆపేస్తామని అనుకుంటే మీ వల్లే ఈ స్టోరీని ఇంత ముందుకు తీసుకొచ్చినాం దోస్తులు. మరి మీరు ఎందుకు చూస్తలేరు? ఎందుకు వీడియోస్ మొత్తం స్కిప్ చేసుకుంటే చూస్తున్నారు? మేము 30 మినిట్స్ అట్లా అప్లోడ్ చేస్తే 12, 13 మినిట్స్ చూస్తున్నారు. లైక్లు కూడా బాగా వస్తలేవు, వ్యూస్ వస్తలేవు. ఎందుకో బాధ అనిపిస్తుంది దోస్తులు. కొందరు అంటున్నారు మీరు ఒకటి వరకు అట్లా పెట్టండి అది ఇది అని అంటున్నారు దోస్తులు. సో ఇక మాకు కొంచెం వీలు కావట్లేదు అన్నమాట ఆ టైమింగ్కి పెట్టాలి అని అంటే. సరే మరి నైట్ చేద్దాము అని అంటే ఇక పొద్దంతా పని చేసి వీడియోస్ చేసి కొంచెం అలసిపోతున్నాం, తొందరగా పడుకుంటున్నాం దోస్తులు. అందుకే ఈ టైమింగ్స్ పెట్టినాం. ఏ టైమింగ్స్ పెట్టినా మీకు మాత్రం ఖచ్చితంగా మేము వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కదా దోస్తులు. ఓ నర్సక్క అట్లుండకు, ఏమోనే ఇక బాధ అనిపిస్తుంది నాకు. మరి దోస్తులు ఇక ఏం లేదు, మీకోసం అయితే మేము వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాం దోస్తులు. మీకు ఏదన్నా అనిపిస్తే కింద కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టురు దోస్తులు. మేము పదే పదే లైక్ కొట్టమంటున్నాం కానీ తక్కువ లైక్స్ వస్తున్నాయి. లైక్స్ వస్తే మన వీడియోస్ ముందు పోతాయి దోస్తులు, జరా అర్థం చేసుకోర్రి. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 210 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
చెప్పు బ్రదర్, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నావు నువ్వు నాతోటి? అయినా నాతో మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది?
ఏం లేదు బ్రదర్, ఎందుకు అనంటే నాకు అనిపించింది కదా లత నీకు క్లోజ్ ఫ్రెండ్ లాగా ఉన్నట్టుంది కదా, అందుకే నిన్ను నమ్మకంతో నేను ఇట్లా పోతున్నా మరెవరో అని చెప్పి నీకు అక్కడికి తీసుకొని వచ్చింది.
అవును, అయితే ఏమైంది?
ఏం లేదు బ్రదర్, మీరు నాకు హెల్ప్ చేయాలి ప్లీజ్.
దేనికి?
నేను లతను పెళ్ళి చేసుకోవాలని అనుకుంటున్నా. ఇప్పుడు కాదు అప్పుడు కాదు బ్రదర్, ఎప్పటి నుండి నేను స్కూల్ చదివినప్పటి నుండి ఆమె అంటే నాకు బాగా క్రష్, ఇష్టం. ఆమెను మస్తు లవ్ చేసిన, కానీ ఎప్పుడు ప్రపోజ్ చేసినా కూడా రిజెక్ట్ చేసింది. ఇక నాకెందుకో ఇప్పుడు బయట వాళ్ళను అంటే ఇప్పుడు బయట ఎవరినన్నా చేసుకున్నా కూడా వాళ్ళకు కూడా అఫేర్స్ ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి. ఇవాళ రేపు ఎవరు ఎట్లుండేది తెలియదు. అదే ఇప్పుడు నేను లతను చేసుకుంటే పిల్లల్ని చూసుకోవచ్చు, నా ఇష్టమైన అమ్మాయిని చేసుకున్నా అన్న ఫీలింగ్ ఉంటుంది అని అంటున్నా బ్రదర్.
అయ్యో, అది మీరు మీరు మాట్లాడుకోర్రి, నేనేం చేస్తా?
కాదు, నువ్వు ఆమెకి క్లోజ్గా ఫ్రెండ్ ఉన్నట్టున్నావు, చెప్తావేమో అని కొంచెం సంజాయించి చెప్పరాదు బ్రదర్. ఇవాళ రేపు మొగడు లేకపోతే ఆడవాళ్ళని కూడా చాలా అంటారు. ఆ మాటలన్నీ లత పడకుండా నన్ను పెళ్ళి చేసుకుంటే నేను ఆమెను సంతోషంగా చూసుకుంటా.
అయ్యో బ్రదర్, ఇది ఎవరిది వాళ్ళకు ఉండాలి కానీ మేం చెప్తే ఇంటది ఆమె? ఇట్లా చాలాసార్లు చెప్పినాం కానీ ఆమె అద్దు, నాకు పెళ్ళి అద్దు, పెళ్ళి అంటేనే ఇంట్రెస్ట్ లేదు, అది ఇది అని అన్నది.
లేదు, అంటారు, ఇప్పుడు ఎవరైనా అంటారు. కానీ కొంచెం మీరు కూడా ఆమెని చేసుకో మరి, మంచోడే కదా, అది ఇది అని కొంచెం మీరు కూడా పుషప్ చేయలేరు? నేను కూడా నా తరపు నుండి నేను కూడా చేసుకుంటా. దేవుని దయ వల్ల లత మనసులో ఏదో ఒక ఆలోచన వచ్చి నన్ను చేసుకుంటానంటే నాకన్నా అదృష్టవంతుడు ఉండడు. ప్లీజ్ బ్రదర్, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
వీడు పోయి పోయి నన్నే అడుగుతాండేంది? అంతకుముందు లతకు నాకు ఎఫేర్ ఉండే, అది మధ్యలో వీనికి తెలిసినా కూడా లేనిపోని లొల్లిలు అవుతాయి. ఎందుకు వచ్చిన బాధ, ఏ నాకు తెలియదు అని చెప్తా. కరెక్టే కానీ బ్రదర్, నన్నైతే ఇందులో ఇన్వాల్వ్ చేయకు ప్లీజ్. మీరు మీరు ఏమన్నా చేసుకోర్రి చూసుకోర్రి కానీ.
అయ్యో, అట్లా కాదు బ్రదర్, నువ్వు కొంచెం ఆమెకు దగ్గర కదా, హెల్ప్ చేస్తావేమో అని నీకు కాల్ చేసిన బ్రదర్.
గిసొంటి విషయాలల్లా నేను మధ్యలో పోను. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. మనం చెప్తే ఇప్పుడు ఇనే కాలమా బ్రదర్ ఇది? ఎవరు మంకు వాళ్ళకే ఉంటుంది. ఇక ఎవరిష్టం వాళ్ళు. పుస్కన ఇప్పుడు సరే మనం చెప్పినందుకు ఒప్పుకున్నది అనుకో, నిన్ను పెళ్లి చేసుకున్నది అనుకో, తర్వాత ఏదైనా ఇష్యూ అయినా కూడా ఆ రోజు అంటారు కదా, నువ్వు చెప్తేనే నేను వీడిని పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు ఈ రోజు గిట్లయింది గట్లయింది అని మా మీద తిడతారు, మమ్మల్ని యాపిస్తారు. అటువంటి మాటలు మాకు అద్దు బ్రదర్, ఎందుకంటే మాది ఇప్పుడు చక్కగా లేదు.
సరే బ్రదర్, నా ప్రయత్నం అయితే నేను చేస్తా. ఇక ఆమె ఇష్టం మరి ఏం చేస్తుందో.
సరే సరే.
ఏమండి, ఎవరితోటి మాట్లాడుతుర్రు?
ఏ ఎవలో తీయే.
సరే గాని అన్నం తినరా మీరు? తిందాం రండి.
మీరైతే తినిపోర్రి, నేను కాసేపు అయినాక తింటా.
అయ్యో, అందరం ఒకసారి తింటే ఏమైతుంది?
ఏ ఇప్పుడు అద్దు, నువ్వైతే తినిపో.
సరేలే.
వీడు పోయి పోయి నాకే ఫోన్ చేసి లతను నాకు సెట్ చేయి అన్నట్టు మాట్లాడతాండు. ఆ అబ్బా, వీడు బాలే ఉన్నాడు. నాకేం అవసరం, నేనెందుకు చెప్తా పెళ్లి చేసుకోమని? నాదే చక్కగా లేదురా సంసారం అంటే, ఇక ఈయన సంసారం నేను చూడాలా?
అత్తమ్మ, నేను పోతాన్నా ఇక ఈరోజు. అయ్యా, బస్సు ఉంటది కదా, బస్కి వెళ్తానా, చెప్పిపోదామని వచ్చినా.
పోతాన్నవా? ఇంకో 2 రోజులుంటే ఏమవ్వు?
ఏ ఇక నాకు ఆఫీస్ కాడ ఫోన్స్ వస్తున్నాయి. ఇక లీవ్స్ పెట్టినా కదా, ఏమైంది ఇంకా వస్తలేవు అని ఆఫీస్ నుండి ఫోన్ చేస్తున్నారు. అందుకే వెళ్ళాల్సి వస్తుంది.
పో పో, పొయ్యి మంచిగా పని చేసుకో. అట్టిగుంటే ఏమత్తాంది?
ఏందిరాని, పోతున్నవా?
ఆ, అవును, ఇక ఆఫీస్ నుండి కాల్స్ వస్తున్నాయి. ఇక బస్సు ఉంటది కదా ఇప్పుడు, ఇక పోదామని రెడీ అయినా ఇటు అత్తమ్మకున్న మామయ్యకి చెప్దామని వచ్చినా.
అయ్యో రాని, పోతావా? ఏంద్రావారి, గామె పోతే నీకేమైతాంది? ముఖమంత ఎట్నో పెట్టినవు. ఉండరాదు రాని, ఇక్కడనే ఇక్కడనే ఏదన్నా ఒక పని చేసుకొని ఈడ ఉంటే అయిపోతుంది కదా. ఈడ ఇల్లా ఇర్వాటరా, గీడుండేం చేత్తది?
లేదు లేదు, వెళ్తా.
అలే బాపు, నువ్వన్న చెప్పే ఉండుమని.
అయ్యో, ఉండమంటుంటారా? ఎవరింటికి వాళ్ళు పోతారు.
ఓ పోడా, నీకేం పుట్టిందిరా? గీ పిల్ల పోతానంటే నువ్వంతెట్నో అయితాన్నావు.
ఏమో అత్తమ్మా, నేను వెళ్తున్నా, బస్ టైం అవుతుంది.
ఆ, పో పో.
రాని, ఆగు రాని, ఆగు ఆగు ప్లీజ్. ఈయనకేం పుట్టింది? గా పొల్లెంబడా ఆగు ఆగు అని ఉరుకుతాడు.
అయ్యో, తిరుపతి గాడు ఆ పిల్లను లవ్ ఆడుతాండట్నే మళ్ళీ. అందుకే పిల్ల పోతా అంటే వాడు మోకం ఎట్లనో పెట్టిండు.
ఏంది, లవ్ ఆడతాండా? ఓర్ని అవ్వా!
అవునే, నాకు మొన్న తాగేటప్పుడు చెప్పుతాండు, పిల్లను నాకు సెట్ చెయ్యి అని.
వానికి సిగ్గెట్ల లేకపాయే? వానికి ఏముందని ఆ పిల్లను లవ్ ఆడతాండు? ఆ పిల్ల వీన్నెందుకు చేసుకుంటది? ఈయన మోకం మండ, అందుకే వీడి ఇంటి చుట్టూ తిరుగుడు. ఆ ఏడున్నా వచ్చి అడుగుడు నంటే నేనేందో అనుకున్నా. ఓర్ని అవ్వా!
ఆ.
మరి నల్లి కుట్లోడా, నాకు చెప్పకపోతివి, నేను అడగకపోదునా అన్నీ?
ఆ పిల్ల ఒప్పుకుంటలేదే, నువ్వేం అడుగుతావు? అందుకే పిల్ల ఎంబడవాడు ఒకటే ఉరుకుతాడు.
అబ్బో, ఈయన కథలు పాడగాను. అందుకే తాగుడు బంద్ చేసి పిల్లెంబడబడతాండా వీడు. ఓర్ని అవ్వ!
<laughs> అవునే, మళ్ళీ అన్నం తిందాంపా.
దాదా, తిందాం.
పాపం తిరుపతిని చూస్తే గోస అనిపిస్తాంది కదా, నా కోసం అంతగానం మాదైతాండు.
రాని.
ఎందుకు అట్లా ఉరికొస్తాను? ఏమైంది?
పోకు రాని, నన్ను వదిలిపెట్టి పోకు రాని, ప్లీజ్, నీకు దండం పెడతా.
అగో, పోకు అంటే నడ్తదా తిరుపతి? నేను పోయి పని చేసుకోవాలి. అట్టి ఉంటే నడ్తదా? మా ఆఫీస్ సారు ఇప్పటికే కోపానికి వస్తున్నాడు.
కాదు రాని, నేను ఇక్కడ నిన్ను చూసుకుంటా రాని, అడకచ్చైనా నీకు పెడతా రాని. నా ప్రేమను ఒప్పుకొని నన్ను పెళ్లి చేసుకో రాని. నువ్వు పోతా అంటే నాకు బాధ అవుతుంది రాని.
ఏ తిరుపతి, నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడక, అర్థమైతుందా? ఇంకోసారి నా మీద హోప్స్ పెట్టుకోకు, ఆ? నాకు ఫోన్ చేయకు.
ఏంది రాని?
అంతే, బస్ వస్తుంది, నువ్వు వెళ్ళిపో.
ప్లీజ్ రాని, పోకు.
బస్ ఎక్కుతున్నా నేను, ఇంకోసారి నా జోలికి రాకు.
రాని, రాని, నా ప్రాణమా నీకోసమే ఉన్నానమ్మా, నన్ను వీడిపోకమ్మా. అయ్యో రాని, పోయినవా నన్ను వదిలిపెట్టి? ఛీ, అందుకే అమ్మాయిల జోలికి పోవద్దు పోవద్దు అని అందరు చెప్పిర్రు. నేను పొయ్యి ఇప్పుడు లాస్ట్కి వస్తే నాకు బాధే మిగిలింది. ఇక నుండి నా తాగుడేందో, నా తిరుగుడేందో, నా పనేందో నేను చేసుకోవాలి, అంతే. ఈ అమ్మాయిల జోలికి పోవద్దు, ఇంత బాధలు పడద్దు. టెస్ట్ మోకంది ఎంత సుట్టు దింపుకున్నది, లాస్ట్కి అయితే ముడ్డి చూపింది, పీకుతాంది. పీకని నీ అవ్వ.
హలో.
హాయ్ లత.
చెప్పు శ్రీధర్.
ఏం చేస్తున్నావు? తిన్నావా?
అవును, తిన్నా. నువ్వు తిన్నావా?
తిన్నా తిన్నా.
ఏం ఆలోచించినావు లత?
నేను ఏం ఆలోచించలేదు శ్రీధర్, మనము జస్ట్ ఫ్రెండ్స్ గానే ఉందాం తప్పించి అంతే. పెళ్లి పేరంటమనంటే నాతోటి కాదు, నేను పెళ్లి చేసుకోను, అర్థమవుతుందా?
లత, అర్థం చేసుకో లత, మస్తు ఆలోచించు. ఈ లోకంలా మొగోడు లేని ఆడదానికి విలువ ఉండది, అర్థమవుతుందా? రేపు నీ పిల్ల పెరుగుతుంది, నీ పిల్లగాడు పెరుగుతాడు, వాళ్ళకి ఏ ఆపదైనా రావచ్చు. కొంచెం తండ్రి స్థానంలో తండ్రిగా ఎవరైనా ఉంటే వాళ్ళ జోలికి ఎవ్వరు రాకుండా ఉంటారు. నువ్వు ఇప్పటి గురించి ఆలోచిస్తున్నావు కానీ ఫ్యూచర్ గురించి ఆలోచించవా? నీకు ఒక ఆడపిల్ల ఉన్నది, నేను మంచిగా చూసుకుంటా లత, నీకు నా గురించి తెలియదా?
అబ్బా ఏం చెప్పకు నాకు ప్లీజ్ శ్రీధర్, నేను ఇప్పుడు ఆలోచించే పరిస్థితుల్లో లేను, నా జోలికి రాకు.
సరే లత, నేను వారం రోజులు నీకు టైం ఇచ్చిన, వారం రోజులు చూస్తా. వారం రోజులల్లా ఏం డిసైడ్ అవుతావో చూస్తా.
ఎన్ని రోజులు టైం ఇచ్చినా నేను చెప్పే మాట ఒకటే.
సరే కానీ ఇప్పుడు ఇంటికాడనే ఉన్నావా?
అవును, ఇంటికన్నే ఉన్నా.
ఉంటావా ఇంటి దగ్గరనే?
ఎందుకు? నేను పొలం కాడికి పోతున్నా ఇప్పుడు.
సరే లత, వెళ్ళు.
సరే. ఈయనేంది నా ఎంబడా గిట్ల పడతాండు? నా బతుకు ఇప్పటికే మంచి లేదు అని అంటే పెళ్ళి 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 అని సావ దుబ్బుతాండు. ఫోన్ ఈయన్నే వారేసి నేను పొలం కాడికి పోతా. ఫోన్ చేస్తే కూడా నాకు అంత పిచ్చిలెత్తాంది. అమ్మ ఏం చేస్తాందో అమ్మకి చెప్పి పొలం కాడికన్నా పోతా. అవ్వా తెల్లారుతాంది, పొద్దుకుతాంది, ఎవరన్నా పనికి పిలుస్తారేమో పోదామనంటే ఎవ్వరు పిలుస్తలేరు. నీ అవ్వ ఇంటికాడ తినుకుంటా కూర్చుంటే మనసున వాటి పాడైతలేదు కదా.
ఏమైనా నర్సి, తిన్నావే?
అమ్మలక్క తిన్న తిన్నా. ఏం కూర వండినవు ఇయ్యాల నువ్వు?
నాదానే పాలకూర పప్పే. నువ్వేమండినావు?
నాదా తోటకూర.
తోటకూర ఎక్కడిదే?
చేనులా ఇంత ఉంటే తెంపకచ్చిండు నరసన్న. కుసో మల్లక్క కుసో. పాలకూర ఎక్కడిది కొన్నవా?
ఏ కోనుడెక్కడిదే, ఇంటెనక అలికిన్నే. అటు పోకై మొకై అలుకుతే మా మొలిసినాయి, ఇక మా మందం మా ఇంతంది.
అయితవైతే. మల్లయ్య బాబు తిన్నాడా పప్పు? మరి పప్పు అంటే మల్లయ్య బాబు దుఃఖం వత్తదాయే.
మా తిన్నడే పాలకూర పప్పు ఇలా కమ్మ ఉన్నది. నిన్నింత ఎల్లిపాయ కారం రుద్దినా, ఇక పాలకూర పప్పులు వేసుకొని తింటే కమ్మగా నోట్లోకి పోయింది వేడి వేడి అన్నం. ఏమైందే నర్సన్న, మొత్తం కంటికే కనబడతలేవు?
ఇక ఇంట్లోనే ఉంటాను, నాటు పొలం కాడికి పోయి వచ్చి.
కాదయ్యా, మనం కూడా ఇంత పత్తి పెడితే అయిపోవు కదా.
ఏ దాంతోటి లాభం ఏముంటది, అంత వేస్ట్.
లాభం లేని అందరు పెట్టుకుంటారా? నువ్వైతే భలే ఇచ్చంతరాలు మాట్లాడతావు.
ఏ మనకు పొలం చాలు, ఇక అదేస్తే మళ్ళీ దాన్ని నేర్పియాలి, అంత కథ దాంతోటి.
లత చూడు, ఏ కాలం అప్పుడు ఆ కాలం పంటలు కొద్దెత్తందా, ఉల్లిగడ్డలు పల్లీలు అవి ఇవి అని ఎన్ని ఎత్తాంది, ఎన్ని రకాల వండిస్తాంది, ఎంత పెద్ద బంగ్లా కట్టింది. ఇక మనం ఉన్నావు దేనికి వానికి రాము.
ఇక దేనికైనా అదృష్టం ఉండాలి.
కాంతి తిన్నావా లేదా?
తిన్ననే, తినే మొత్తం చేతి కడుక్కొని వస్తానా. మీ బంటి ఏడి కనబడతలేడు?
ఇవాళ ఆదివారమేనా? ఏడవై మునిగింటాడు పొద్దుగాలనే.
ఏ పెళ్లి అయ్యరా అనే ఆయనకు?
అని ఇష్టం, వాడు ఎప్పుడు చేసుకుంటాడో. ఆ ఏది పని లేనిది పిల్లెవలిస్తారు, పని రావద్దానికి.
ఏదో జాబులకు అప్లై చేస్తాడట. ఇక ఏదన్నా ఒక జాబు తలిగితే ఖచ్చితంగా ఇక పెళ్లి చేసుడే మంచి అమ్మాయిని చూసి. బంటి గురించి ఇల్లు అనేది.
ఏ కానీ పిల్లగాడు మస్తు మంచోడే. ఆ పిల్లగాన్ని ఎవరు చేసుకుంటారో గాని పాపం ఈయన అమాయకుడు, ఈయననే ఆ పిల్ల ఆట ఆడిత్తది.
నేనే చేసుకుంటా బంటిని. ఏమో ఇక ఈడు అట్టి దద్దమ్మ, అన్ని జోకులు చేసుకుంటా మాట్లాడతాడు గాని ఈయనకి అంతగానో తెలివి లేదు మల్లక్క. ఏం చేయాలి? ఇక మా చిన్న ఆయన పోయి ఆడనెన్నో పడ్డాడు, ముంబయో అదేటో పోయి పాడేయండు. ఇక వీడిని ఇక్కడ పడేసి పోయిండు పాపం. ఇక నా కొడుకు లెక్కనే అని నేను సాదుకుంటానా.
నువ్వు అట్టిగా బయటోళ్ళనే ఆకలితోటి ఉంటే చూడవు, ఇక నీ కుటుంబాన్ని నువ్వు రోడ్డు మీద వదిలేస్తావా ఏ నరసవ్వా?
కానీ ఇక ఏదైనా పని చెయ్యాలి, ఏం పని చెయ్యడు.
చేస్తాడు తీయ్యా. అయ్యో, ఇప్పుడేనా ఎంజాయ్ చేసేది? అశు, తిన్నవారా? ఆ తిన్న పెద్దమ్మ, మీరు తిన్నరా?
ఓ పిల్ల, పెళ్ళిడికి వచ్చినావు, ఇక పెళ్లి చేసుకోవా?
ఇప్పుడేనా చేసుకునుడు? ఇంకా మస్తు టైం ఉన్నది పెళ్లికి. ఇంకెప్పుడు రా, ఇక చేసుకుంటే అయ్యే పోతది. లేదు లేదు, జాబ్ రావాలే.
ఏం జాబ్ వత్తది? ఆడోళ్ళం ఎంత చదివినా మళ్ళా బోళ్ళు బొచ్చలు బట్టలు యొగ్గిదే మన జాబు. ఇక వేరే జాబ్ అనేది ఉండది.
ఎందుకు రాదు, చదువుకుంటే అన్నత్తయి. ఆ బంటి ఆడు ఆవో గదే గదే జాబు జాబు అని ఆ బొచ్చడు పైసలు పెట్టి అప్లై చేస్తాడు. బంటి లేడా ఏంది, సప్పులు లేదు. ఎటు వేయండి పెద్దమ్మ, బంటి లేడా? ఏమో ఆడిపోద్దు కానీ ఎటు వేయండో, ఇంకా రాలేదు కదా, అన్నం కూడా తినలేదు. అవునా?
నువ్వు పోతాననే మరి పొలం కాడికి.
ఆ, పో పో. ఎటు వేయండినా? ఆ చెట్టు కింద కూడా లేడు చూస్తే.
ఎందుకో ఇవాళ అస్సలు ఇంట్లో ఉండి బుద్ధి కాలేదు. ఈ అషేమో సప్పుడు ఎత్తలేదు, ఏ ముచ్చట అనేది చెప్తలేదు. అందుకే నాకు పిసలేసి ఇవాళ ఇటు వచ్చినా పో. నీ అవ్వ ఇంట్లో ఉంటే ఊకే ఇంటి పక్కకు ఆమెను పెట్టుకొని ఇంటి ముంగటికి ఇంటి వెనకకి వచ్చినప్పుడల్లా ఆమె గురించి నేను చూసుడు. జరసేపు ఇట్లా కూసుంటారన్నా జర మనశ్శాంతి ఉంటుంది. ఇవాళ ఎవ్వలిటికి రాలేరు ముచ్చట పెట్టడానికి, అమ్మలక్కలో అయ్యలో ముసలోల్లో.
అరే చింటుగా, ఆగురా.
ఏ, ఆగు చింటూ, ఊరుకుతాన్నావు.
అవుట్ రా నువ్వు, అవుట్ అవుట్. అరే ఈ బంటన్న ఆవుమన్నాడు, ఇట్లుండయి తొండి మళ్ళీ ఉరికినప్పుడే.
ఏమైంది చింటూ, ఏం ఆట ఆడుతుర్రు?
మేమా? మేము రెస్ ఆడుతున్నాం.
అయ్యో, ఇద్దరు ఆడుకుంటుర్రేంది, ఇంకా లేరా మంది?
ఉన్నారు గాని ఇంకా బయటకు వెళ్తలేరు. వాళ్ళు అన్నం తిన్నారో లేదో, తిన్నాక మెల్లగా వస్తారు.
నువ్వు తిన్నావా మరి?
తిన్నా. మా అమ్మి అలా ఇడ్లీలు చేసింది. నాకు ఇడ్లీలు అంటే బాగా ఇష్టం, తిన్నా.
ఈయన నీ ఫ్రెండా? ఈయన పేరు ఏం పేరు?
నా పేరు పింటూ, నా పేరు చింటూ.
అబ్బో, మంచిగున్నాయి మీ పేర్లు.
ఆ ఇంటి పక్క గాక పక్కకే ఉంటాడు, మంచి బెస్ట్ ఫ్రెండ్స్ మేము.
అవునా చింటూ? సరే తీ, ఇలా సండే కదా, ఇక ఎంజాయ్ చేస్తారా మీరు?
ఏం ఎంజాయ్ చేస్తాం, తిన్నాం, కాసేపు ఆడుకుంటాం. ఇంకా మధ్యాహ్నం అయితే మా అమ్మ ఎండ కొడుతుంది, కాసేపు పండుకో చింటూ అంటది. ఇంకా పండుకుంటాం, లేస్తాం. లేచినాక మళ్ళీ సాయంత్రం అవుతుంది, ఇంకా నైట్ అవుతుంది, తొందర గడిచిపోతుంది. మళ్ళీ పొద్దుగా లేచి చూడు పోవాలి.
మరిగా స్కూల్ కోకపోతే ఎట్లా? మంచిగా చదువుకోవాలని నువ్వే చెప్పినావు కదా.
ఓ ఈ చింటిగాడికి ఫుల్ మార్కులు వస్తాయి, మస్తు చదువుతాడు నాకంటే ఎక్కువ.
అవునా చింటూ, మీ క్లాస్లో ఫస్ట్ ఎవరు?
ఇంగో నేనే ఫస్ట్ వస్తా అని చదువుతా, బగ్గ చదువుతా. కానీ ఒక పొల్లు ఉంటది, ఆ పొల్లకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఆ పొల్ల నాకంటే చదవనే చదవదు కానీ మరి మేడం ఆమెకు ఫస్ట్ ర్యాంక్ ఇస్తుంది, నాకు సెకండ్ ర్యాంక్ ఇస్తుంది. ఇంకా ఈసారి మా మమ్మీని తీసుకొని పోతా మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు.
<laughs> అవునా చింటూ, ఈసారి నీకు ఫస్ట్ ర్యాంక్ అత్తత్తి, మంచిగా చదువుకో సరేనా?
సరే బంటన్నా, ఏమైంది ఒక్కనివే కూసున్నావు? గాషక్క లేదా?
ఆమె నాతోటి కూర్చుంటుందా చింటూ?
అరే ఈ పారా ఆడుకుందాం, నువ్వు ఈడేం ముచ్చట పెడతాన్నావు? ఆగరాదు, నీకేమో బాధ అవుతాంది. ఇప్పుడు నేనే ఊరుకుతా, నువ్వే నన్ను అవుట్ ఇచ్చుకోవాలి. ఓ గట్లుండయి, తొండి తొండి. నేను ఉరుకుతా, నువ్వు నన్ను అవుట్ ఇచ్చుకో. నీకు అస్సలకే దొరక. ఇప్పుడు చూడు, గంట సేపు ఉరికి పిత్త నిన్ను, చెమటలు రావాలి నీకు. అవునారా? పా చూద్దాం పా. అంటన్న బాయ్, మేము ఆడుకుంటున్నాం.
ఆడకపో ఆడకపో, నేను కూడా గిట్ల చిన్నగా ఉంటే అయిపో.
రారా రారా, ఉరక పడతా నిన్నాగు.
చిన్నప్పుడు ఏ బాధలు ఉండేవి. ఈ అవ్వ, నా బాల్యం అప్పుడు కూడా ఎన్ని ఆటలు ఆడిన్నో. ఇంకా ఇప్పటి పిల్లలు తక్కువ ఆడుకుంటుర్రు. మేము ఆడిన ఆటలు వీళ్ళేం ఆడతారు? ఇప్పుడు ఏమున్నా ఫోన్లు వచ్చినాయి, ఫోన్లు చూసుకుంటూ ఉంటారు పిల్లలు. అప్పుడెప్పుడో వచ్చినా ఇక పోవాలి ఇంటికి. మా అక్క ఎంత ఆగమైతుందో పోరడు తినకుంటేటో వేయండని.
నిజంగా మొగడు లేని ఆడదాని మీద అందరూ ఆశపడతారు. నా భర్త ఉంటే ఇప్పుడు నన్ను ఎవరైనా ఇట్లా అడుగుదురా పెళ్లి చేసుకుంటావా అని. అప్పుడేమో ఆ దొరాగా అట్లా చేసే, ఇప్పుడేమో ఈయనే ఇట్లా చేస్తాండు. అదే నా భర్త ఉంటే నన్ను ఇట్లా అడుగుదునా ఇప్పుడు? ఛీ, ఈ అవ్వ జీవితం, ఆడోళ్ళ జీవితం ఏందో ఏమో. మనం అనుకున్నట్టు మనం బతకలేము. ఒకలకు నచ్చినట్టే బతకాలే, ఒకలకు నచ్చినట్టే చెయ్యాలే. ఈ జీవితం పాడుగాను, వేస్ట్ జీవితం.
లత ఎందుకో బాధపడుతుంది. ఓ లత, ఏమైంది?
ఏం లేదు రాజు.
అయ్యో కాదు, ఏదో బాధ పడుతున్నట్టున్నావు, మళ్ళా నేను వచ్చేవరకే సప్పుడు చేత్తలేవు.
ఏ నిజమే, ఏం బాధలేదు, అట్టిగానే కూర్చున్నాయిడా ఒక్కదాన్ని.
ఇలా మీ బాపు రాలేదా?
వచ్చిండు, నేను గిదే పత్తి చూసిపోదామని మళ్ళీ వచ్చిన. ఇక వలిగింది, రేపడుతుంది, ఏరాలే.
ఆహా, ఏర్తావా ఇక రేపడుతుంది?
ఏరుడే, నువ్వు రమ ఇంకా నరసవ్వను మల్లవ్వను పిలుస్తా, అయిపోతుంది తొందరనే, బగ్గ వలగలేదు, ఇక ఫస్ట్ ఏరినాం కదా.
సరే లత, మేమైతే ఖచ్చితంగా వస్తాం, మమ్మల్ని అయితే మర్చిపోకు పిలుసుడు.
ఆ, మర్చిపోను.
మళ్ళా ఫోన్ చేసిండా శ్రీధర్ గిట్లా?
ఇక ఎత్తడు గట్లనే.
కాదు, ఆయనకు నా నంబర్ ఎవరిచ్చిర్రు, నువ్విచ్చినావా?
లేదు రాజు, నేనెందుకిత్తా అసలు, అయినా నన్ను నంబరే అడగలేదు. ఎందుకు, ఏమైంది రాజు?
ఏమవుడు కాదు, అబ్బా అబ్బా నాకు ఫోన్ చేసిండు, లత నొప్పియవా నువ్వు బ్రదరు, నీకు దండం పెడతా, అది పెడతా ఇది పెడతా అని మాట్లాడతాండు.
అవునా, నీ నంబర్ ఎవరిచ్చిర్రు అసలు?
నేను కదే అడిగినా, నా నంబర్ ఎవరు ఇచ్చిర్రు అసలు, నా నంబర్ ఎట్లా తెలుసు నీకు, నాకెందుకు ఫోన్ చేసినావు అని అడిగినా. అడిగితే తెలుసుకునుడు ఎంతసేపు బ్రదర్ అని అంటుండు. నువ్వు లతకు క్లోజ్ ఫ్రెండ్ లా ఉన్నట్టున్నావు బ్రదర్, ప్లీజ్ ఈ ఒక్క విషయంలా హెల్ప్ చేయవా అది ఇది అని మాట్లాడిండు కాదు. ఊరిని అవ్వా, నేను అన్నా కదా, నేను ఏం చెప్పా, నాకు అవసరం లేదు, ఆమె ఇష్టం, మనము ఫోర్స్ చేస్తే చేసుకుంటుందా, ఎవరిష్టం వాళ్ళకు ఉండాలని చెప్పినా.
అయితే ఏమన్నాడు?
లేదు బ్రదర్ ప్లీజ్ ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయవా అని అంటున్నాడు. ఈ అవనే అన్నా, మరి హెల్ప్ చేసింది అనుకో, ఆమె నిన్ను వేసుకుంటుంది, తర్వాత నువ్వు వేసుకుంటావు, నువ్వు మధ్యలో ఏదైనా ఎత్తే ఇగో రాజు నువ్వు ఏవట నేను చేసుకున్నా నా జీవితం ఇట్లా అయిపోయింది మళ్ళా అని ఆమె నా మీద ఎడుతుంది. అసలుకే నా లైఫే మంచిగా లేదు, నేను ఎవరి లైఫ్లోకి జోక్యానికి పోను, అంతే, ఎవరి లైఫ్ వాళ్ళు ఇష్టం అని చెప్పిన నేను. నాకు ఫోన్ చేయకు బ్రదర్, ఇట్లాంటి విషయాలలో నాకైతే సంబంధం లేదు, మీరు మీరు మాట్లాడుకోర్రి, ఏమన్నా చేసుకోర్రి అని చెప్పినా.
అయ్యో రాజు, నాకు కొంచెమన్నా సపోర్ట్ ఇచ్చినట్టు మాట్లాడలేదేంది నువ్వు?
అంటే దేనికి లత?
కాదు, మీరు మీరు ఏమన్నా చేసుకోర్రి అని అన్నావు, మరి ఆమె చేసుకోదు, ఆమెకు అట్లాంటి ఆలోచన లేదు అని అంటే అయిపోవు కదా. మీరు మీరు అని అంటే అంటే మీకు నువ్వు నీకు నా గురించి ఏం అవసరం లేదా ఏంది?
అట్లా కాదు లత, ఆయనే ఎంత చెప్పినా ఇంటలేడు, ఒప్పి ఒప్పి అంటాడు. అందుకే నా కోపం వచ్చి నేనన్నా, నువ్వు గట్లెందుకు ఫీల్ అవుతావు?
నిజమే రాజు, ఇవాళ రేపు ఎవ్వరు గారు, ఇప్పుడే అర్థమైపోయింది నాకు. మరి నా గురించి నీకు ఫోన్ చేసినప్పుడు ఆమె అట్లాంటిది కాదు, ఆమె పెళ్లి చేసుకోదు, నువ్వు ఆమెను అస్సలకి డిస్టర్బ్ చేయకు, పాపం ఇప్పుడే మస్తు బాధలు పడుంది అని చెప్తావా? మాకు సంబంధం లేదు, మీరు మీరు ఏమన్నా చేసుకోనని చెప్తావా? అంటే ఇందులోనే అర్థమవుతుంది ఎవరు ఎవరికి సొంతం కాదు, ఎవరు ఎవరికి ధైర్యం కాదు, మనుషులు ఎప్పుడు ఎట్లుంటారో మా తెలియదు అన్నట్టు ప్రూవ్ చేసినావు నువ్వు.
ఓ పిచ్చి లత, నా కోపం వచ్చన్నా నువ్వెందుకు అట్లా అర్థం చేసుకుంటున్నావు? చెప్పు.
ఏమో తీ రాజు, ఇక ఎట్లా ఉంటే అట్లయితుంది.
అయ్యో లత, గట్ల అనుకోకు. నీ లైఫ్ ఇప్పుడే మంచిగా ఉన్నది. నువ్వు పెళ్ళిళ్ళు గిల్లీలు అని చేసుకోకు, అవసరం లేదు. అర్థమవుతుందా? నీ పిల్లలు నీకు పెద్ద పెరిగితే వాళ్ళే నీకు అన్న, తమ్ముడు, అక్క, చెల్లె అన్ని వాళ్ళే అవుతారు. ఇప్పుడు ఈయన్నెవన్నో చేసుకున్నావు అనుకో, వీడు మంచోడో చెడ్డోడో ఏది తెలియదు. మధ్యలో మళ్ళీ మారినా కూడా అది ఇది అని మనకు అంతకుముందు గొడవలు జరిగినాయి కదా, అదేమన్నా తెలిస్తే మళ్ళీ నువ్వు గిట్లనట కదా గట్లనట కదా అని నిన్ను టార్చర్ చేసుడు ఇవన్నీ ఎందుకు లత?
నాకు కూడా ఏం చేసుకోవాలని లేదు రాజు, నేనేం చేసుకుంటానంటలేను కదా.
గదే లత, అనేది నీ ఇష్టం, చేసుకుంటావా చేసుకోవా, నీ లైఫ్ ఏంటిది ఏం కథ అనేది అంతా నీ చేతుల్లో ఉంది. ఒకరు చెప్తేనో అది చేస్తేనో మారేది కాదు. నీ జీవితం అది, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యాలి తప్పించి మందెవరో ఏదో చెప్తుర్రు అది చెప్తుర్రు అని కాదు. అర్థమవుతుందా?
అర్థమైంది, అర్థమైంది.
అయ్యో గట్లుండకు లత నువ్వు. నేనేమన్నాను ఇప్పుడు నువ్వు గట్లా ఫీల్ అయినావు చెప్పు. నువ్వు ఏదన్నా ఉంటే నాకే చెప్తావు, దానికి సొల్యూషన్ నేను చెప్తాను కదా. నేనేదున్నా నీకు చెప్తా, దానికి సొల్యూషన్ నువ్వు చెప్తావు. ఇప్పుడు ఎందుకంత ఫీల్ అవుతున్నావు? నాకు కోపం వచ్చింది ఊకే ఒప్పి బ్రదర్ ఒప్పి బ్రదర్ చెప్పు బ్రదర్, కొంచెం నువ్వు క్లోజ్ ఫ్రెండ్ ఉన్నట్టున్నావు, అది ఉన్నట్టున్నావు, ఇది ఉన్నట్టున్నావు అని అంటే నాకు ఇక కోపం వచ్చి మీరు మీరు ఏమన్నా చేసుకోరు కానీ నాకు ఫోన్ చేయకని నేనన్నా. లేకపోతే నీ గురించి నేను గట్లెందుకు వదిలేస్తా?
ఏ అదేం లేదు రాజు, ఇక నాకే మంచిగా అనిపించలేదు అసలు. ఆయనే గిన్ని రోజులకు మళ్ళీ నా కోసం రావడం ఏంది, అది ఇది అని వాళ్ళ అమ్మ నాన్న చనిపోవడం ఏంది, మళ్ళీ ఇప్పుడు నాకు పెళ్ళై పిల్లలు ఉన్నారని తెలిసి కూడా ఆయన నన్ను పెళ్లి చేసుకుంటా అనుడేంది, అది ఏందో నాకు అర్థమైతలేదు.
ఏమో ఇక మరి మీకు తెలియాలి లత మీ స్టోరీ ఎట్లుండేనో.
స్టోరీ అంటూ ఏం లేదు రాజు, మేము సేమ్ క్లాస్మేట్స్, ఇంటర్ కూడా ఒకటే, తర్వాత మళ్ళీ వేరైపోయినాం. ఇక అప్పటి నుండి స్కూల్ ఉన్నప్పటి నుండి నువ్వు అందంగా ఉంటావు అట్లా ఇట్లా అని నన్ను చాలాసార్లు ప్రపోజ్ చేసిండు. కానీ నేను ఒప్పుకోలేదు, ఎందుకంటే నాకు అప్పుడు లవ్ మీద ఇంట్రెస్ట్ లేకుండే, అసలు లవ్ అంటే ఏంటిదో తెలియకుండే, అందుకే నేను లవ్లోకి పోలేదు. అప్పుడు మళ్ళీ మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండే.
అయితవై అయితవైతే పాపం ఇక ఆయనది వన్ సైడ్ లవ్ ఉన్నట్టున్నది. కానీ ఇక మళ్ళీ వచ్చి మళ్ళీ నిన్ను చేసుకునుడు ఇదంతా కథ ఎందుకు చెప్పు? ఆయనకు మంచి అమ్మాయి దొరకదా? చేసుకుంటే అయ్యే పోతుంది కదా. బాధపడకు లత.
అదేం లేదు రాజు, ఇక సరేలే, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. వారం రోజుల తర్వాత చెప్పమన్నాడు, నేను పోయి అదే ముచ్చట చెప్తా. నేనైతే నిన్ను చేసుకోను, నన్ను వదిలిపెట్టేసేయ్, నువ్వు ఇంకా వేరే అమ్మాయిని చేసుకో అని చెప్తా.
నీ మనసులున్న మాట అయితే చెప్పు.
రాజు, నిన్ను ఒక్కటి అడిగితే చెప్తావా?
అడుగు లత.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే ఎట్లుంటుంది?
ఏమో లత, నాకు తెలియదు, నీ ఇష్టం అది. చేసుకోవాలని ఉన్నదా ఏంది కొంపదీసి?
లేదు రాజు, ఒకవేళ చేసుకుంటే ఎట్లుంటుంది అని అంటున్నా. అంటే బయట జనాలు ఎట్లా మాట్లాడతారు, ఇప్పుడు నీ ఫీలింగ్ ఏంటిది? ఇప్పుడు నువ్వు కూడా బయట అన్నట్టే కదా, నీ ఫీలింగ్ ఏంది?
నా ఫీలింగ్ అంటూ ఏం లేదు, చేసుకుంటే చేసుకుంది. కానీ మరి ఇప్పుడు వీడు ఎట్లుంటాడో ఎట్లా చూసుకుంటాడో ఏందో అనేది అనిపిస్తుంది అంతే.
అవునా, సరేలే.
సరే తిన్నవా లేదా మరి?
తిన్నా తిన్నా, తినే వచ్చిన.
ఓ లత, మొత్తం ఏమైనట్టు నువ్వు గట్లుంటానవేంది? గట్లుండకో.
అదేం లేదు, మంచిగానే ఉంటా. సరే రాజు, ఇక మళ్ళీ మళ్ళీ చెప్పగాని నేను ఇంటికి కూడా రాను ఇప్పుడు, అంటే మీ ఇంటికి. రేపు నువ్వు రామ ఎటు పోకుర్రి, మాకే రార్రి, సరేనా? నర్సక్కకు మల్లక్కకు ఫోన్ చేసి చెప్తా, నాకు అటు ఇటు తిరిగి చెప్పేంత ఓపిక లేదు.
సరే సరే లత, అత్తం కంపల్సరీ అత్తం.
సరే, ఇక నేను పోతా.
కాదు లత, స్కూటీ కొన్నది ఎందుకు? భద్రంగా దాచిపెట్టడానికా? మెల్లమెల్లగా నేర్చుకొని నడిపితే అదే అత్తది కదా, మొత్తం దాన్ని పక్కకే వారేసినావు.
నడుపుతా నడుపుతా, దానికంటూ టైం రాని.
సరే సరే.
మళ్ళీ ఇట్లా ఫోన్ చేస్తే ఒకటే మాట చెప్పు, ఆమెకు అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, చేసుకోదట, నాతోటి కూడా అన్నది నేను అడుగుతే అని చెప్పు, అంతే.
సరే. జున్ను
ఉన్నానండి, ఇక్కడ ఈ బెడ్రూమ్లు ఉన్నాయి, రండి.
ఎక్కడా?
ఇక్కడ చిన్న బెడ్రూమ్లో.
<laughs> ఏమైందిరా జున్ను?
ఏం లేదండి, బెడ్రూమ్ అంటే నాకు చాలా ఇష్టం, మంచిగా ఉంటుంది డే టైంలో అయినా నైట్ టైంలో అయినా, అందుకే ఇక్కడికి వచ్చి ఇట్లా పడుకున్నా.
అవునా, మరి ఇదే బెడ్రూమ్ని పెద్దగా చేద్దాం కదా నువ్వు చెప్తే. ఈ బెడ్ అటు సైడ్కి జరిపి ఇంకో బెడ్ ఎత్తే అయిపోతుంది.
అంత ఇరుకిరుకు కాదా? నాకు మన పుట్టబోయే బేబీకి ఈ బెడ్రూమ్ మంచిగా సరిపోతుంది.
ఇక నేను ఏంటన్నా పోనా ఏంది?
<laughs> మీకు ఎన్ని బెడ్రూమ్లు లేవండి పడుకోవడానికి?
అట్లుండది, నువ్వేడుంటే నాది కూడా అది అక్కడనే పడక.
సరేలేండి, ఇవాళ ఇంట్లోనే ఉన్నారు మరి బయటకు పోలేదు?
ఏం పని లేదురా జున్ను, అందుకే పోలేదు. అత్తమ్మ పోయింది కదా, ఉండమంటే అయిపోవు కదా.
ఆమెకు ఆఫీస్ నుండి కాల్స్ వస్తున్నాయి, అందుకే పోయింది. అమ్మున్ను నాన్న 2 డేస్ అయినాక వస్తామని చెప్పిర్రు, ఒక 4-5 డేస్ ఉండిపోదత్తాం అని చెప్పిర్రు.
అవునా, రానీలే. ఇంకా మన బేబీ ఎప్పుడు పుడుతుందో ఏం కథనో. నాకైతే తొందర తొందర రోజులు గడిచి మన బేబీని చూడాలని ఉన్నది.
అయ్యో పుడుతుందిలేండి, ఎందుకు ఆగమైతుర్రు?
ఏమో ఆ తొందర తొందర పెడుతుంది నన్ను.
అంత తొందర ఎందుకండి, ఆగండి, వస్తుంది కదా. వచ్చినాక ఇక డాడీ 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 అని మిమ్మల్ని ఎంత గోస ఉచ్చుకుంటుందో. మిమ్మల్ని కాలు బయట పెట్టనియద్దు, అప్పుడు తెలుస్తుంది ఇక.
పెట్టను, ఏమైతుంది? నా బిడ్డ కంటే ఎక్కువనా, నా కొడుకు కంటే ఎక్కువనా? ఎవరు పుట్టినా మంచిదే. ఫస్ట్ నువ్వు, తర్వాత అల్లు.
ప్రేమ ఉంటుందా అండి వాళ్ళు పుట్టినాక?
ఖచ్చితంగా ఉంటుంది, నీ మీద ఉంటుంది, వాళ్ళ మీద ఉంటుంది. నాకెవరున్నారు జున్ను, మీరు తప్పించి. నువ్వు బాబో పాపో అంతే.
ప్రేమ ఇట్లుంటే చాలండి, అంతే.
ఉంటుందిరా బంగారం, ఖచ్చితంగా. నువ్వేం టెన్షన్ పడకు. ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ మాత్రం అస్సలు కాదు.
సరేనండి.
అమ్మో లత ఇంత పెద్ద బిల్డింగ్ మంచిగానే కట్టింది. లత లేదు కాబట్టే నేను వచ్చిన ఇప్పుడు వాళ్ళ అమ్మతోటి మాట్లాడదామని. మరి వాళ్ళ అమ్మ ఏమంటుందో చూద్దాం. ఉన్నారా ఎవరన్నా? లత, లత.
ఎవలయ్యా మీరు?
గుర్తు పట్టినావా అంటే నన్ను గుర్తు పట్టలేదా?
ఎవలయ్యా నువ్వు?
గుర్తు పట్టలేదా? పడతలేవా?
ఎవలయ్యా, తెలుస్తలేదు.
నేనాంటీ శ్రీధర్ని, సుశీల కొడుకుని, లత క్లాస్మేట్ని.
ఓ అయ్యా, నువ్వా? అబ్బో బాంచను, నీకు దారెట్లా దొరికింది బిడ్డో ఇక్కడికి?
నేను ఊరికొచ్చిన ఆంటీ, అక్కడే ఉంటున్నా ఇప్పుడు. అయితే ఇక మీరు లేరట కదా, మీరు మొత్తం లత దగ్గరికే వచ్చిర్రని తెలిసింది. సో కలిసిపోదామని ఇటు వచ్చిన.
మరేందో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తామని అన్నారు.
ఆ ఇంటికాడ ఉండి వేయచ్చు, ఆఫీస్కి పోయి వేయచ్చు.
అవునా అయ్యా? దా దా, ఇంట్లో పోదాం దా, కూసుందు దా.
అంకుల్ లేడా? లత లేదా?
ఉన్నారు ఉన్నారు, పొలం కాడికి వేర్రు, వస్తారు. దా అయ్యా, కూసుందువు.
కూసుంటా ఆంటీ, నేను మీతోటి కొంచెం మాట్లాడాలని వచ్చినా.
ఏందయ్యా? సరే మాట్లాడదు దా, ఇక్కడ కూసుందాం దా.
పదండి. ఇల్లు మంచిగానే కట్టింది లత.
ఆ, కట్టినమయ్యా. కూసో అయ్యా, చాయ్ పెట్టుకత్తనయ్యా.
అద్దద్దు, మీతోటి ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చిన ఆంటీ.
ముఖ్యమైన విషయమా? ఏంటిదయ్యా, చెప్పు మరి.
చెప్తా చెప్తా.
దోస్తులు, చూసిర్రా వీడియో? మరి ఇక ఈ శ్రీధర్ అయితే ఏకంగా లతోళ్ళింటికే వేయండు. మరి లతోళ్ళ అమ్మతోటి ఏం మాట్లాడతాడు? మరి లతను పెళ్లి చేసుకుంటా అని మాట్లాడతాడా, లేకపోతే ఇంకేదన్నా మాట్లాడతాడా? దానికి వాళ్ళ అమ్మ రియాక్షన్ ఎట్లుంటుంది, ఏం కథ అనేది తర్వాతటి పార్టులో చూద్దాం దోస్తులు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని. బై బై దోస్తులు. జరా లైక్ అయితే కొట్టుర్రు దోస్తులు.